ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు అదృష్టం కలిసి రావడం లేదండి. ఇంటికి ఎన్ని రకాలు తాయెత్తులు కట్టాము, దిష్టి దోషానికి ఎన్నో రకాల ఇవి చేశాము, కానీ మాకు అదృష్టం కలిసి రావడం లేదు. మాకు ఖర్చు కాకుండా అదృష్టం కలిసి రావడానికి, మా ఆదాయ వనరులు పెరగడానికి ఏదైనా మేం చేసుకోగలిగే తాంత్రిక ప్రక్రియ ద్వారా చిన్న ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మీరు చూస్తున్నారు గుర్రపు డెక్క, చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ప్రకృతిలో ఉండే ప్రతి పదార్థం కూడా అద్భుతమైన శక్తి కలిగింది అని మన పూర్వీకులు మనకి చెప్పడం జరిగింది. ఈ గుర్రపు డెక్క నదుల్లోనూ, కాలువల్లోనూ, మురుగు కాలువల్లోనూ ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఇది రైతులకు చాలా హానికరమైంది. ఎందుకంటే ఈ పంట కాలువల్ని ఆపేస్తూ ఉంటుంది, దానివల్ల నీళ్ళ ఫ్లో ఆగిపోతుంది. దీన్ని తీయడం కోసం చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. సైంటిఫిక్గా కూడా ఈ మధ్యకాలంలో దీన్ని ఎక్కువగా అంటే కంపోస్ట్ తయారు చేయడానికి కూడా వాడుతున్నారని మనం చూస్తూ ఉన్నాం. ఈ గుర్రపు డెక్కతో ఈ రోజున మనం ఒక అద్భుతమైన పరిహారం చెప్పుకుందాం. ఈ పరిహారం ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒక్కొక్క విధానం ఉంటుంది, అది మీరు ఆ విధానం ద్వారా చేసుకోవాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే దీన్ని వాడే విధానం ఏమాత్రం తేడా ఉన్నా మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇది చేయటం వల్ల కలిగే ఫలితం ఏంటో మీకు తెలియజేస్తాను. మీరు ఇల్లు కట్టుకున్నారు, అలాగే ఆ ఇంట్లో కొన్ని సంవత్సరాల పాటు ఉంటున్నారు. జాతకంలో మనకి ఏ గ్రహం కూడా సరిగ్గా సపోర్ట్ చేయడం లేదు, విపరీతమైన ఆర్థిక సమస్య, డబ్బు నిలబడటం లేదు, అదృష్టం కలిసి రావడం లేదు, అసలు డబ్బే రావడం లేదు ఇంటికి. అలాంటి సమస్యకి ఈ గుర్రపు డెక్కతో, దీన్ని కొంతమంది తూటుకాడ అంటారు, అంటే అది కూడా ఇలా ఉంటుంది. నేను మీకు చూపించడం కోసం తీసుకురావడం జరిగింది. గుర్రపు డెక్క ఇది తెల్లటి పూలు పూస్తుంది, కాస్త ఊదా కలర్ పూలు కూడా పూస్తుంది, అంటే వైట్ కలర్ పూలు కూడా పూస్తుంది. కొన్ని pink colour, little bit pink కలర్లు కూడా ఉంటాయి. దేన్నైనా వాడుకోవచ్చు.
ఇది ఎవరైనా సరే మీ ఇంటిలో సరైన అంటే ఆర్థికమైన ఎదుగుదల లేనివారు, అంటే విపరీతంగా కష్టపడుతున్న ధనం నిలబడని వారు, కుటుంబంలో సంపాదించిన ధనం అనవసరమైన ఖర్చులకు అయిపోతున్నవారు ఈ పరిహారం చేసుకోండి. అంతేగాని అంతకుముందు గుమ్మడికాయ కట్టామండి, పట్టిక కట్టాము, మాకు బాగానే ఉంది, మిగతా కట్టాము బాగానే ఉంది అనేవారు మాత్రం చేయమాకండి. ఇది ఏదైతే పరిస్థితులు బాగోలేదో వారు మాత్రమే ఈ పరిహారం చేయండి. ఏం చేయాలంటే ఇది ఏ రోజునైనా మీరు మీ దగ్గరలో ఉన్న కాలువలో, చెరువులో కానీ, కాలువలో కానీ, నదిలో కానీ గుర్రపు డెక్క తెచ్చుకోండి. మురికి కాలువలో మాత్రం కాదు. కాలువలో కానీ, నదిలో కానీ, చెరువులో కానీ, పంట కాలువల్లో కానీ, మురికి కాలువల్లో మాత్రం, డ్రైనేజీల్లో మాత్రం తీసుకోమాకండి. ఇది ఎక్కువ తెచ్చుకోవాలో తక్కువ తెచ్చుకోవాలో మనం ఉంటుంది. చిన్నదైనా ఇంతదైనా పర్వాలేదు. చూస్తున్నారు కదా, నేను మీకు చూపించడం కోసం తీసుకొచ్చాను. నీళ్ళలో వేసాను, ఎందుకంటే లేకపోతే ఇది అవుతుంది కాబట్టి. ఇది ఇంటికి తీసుకువచ్చేటప్పుడు చక్కగా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నీళ్ళలో ఈ కింద ఉన్న భాగాన్ని శుభ్రంగా కడగండి. కడిగి మీ ఇంటి బయటే, గుమ్మం బయటే మీరు దీని పక్క బయట పెట్టండి. ఇంట్లో తీసుకురావాల్సిన అవసరం కూడా ఏమీ లేదు, బయట పెట్టండి. పువ్వులు ఉన్నా పువ్వులు లేకపోయినా, ఆకులు కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి, ఇలా కాయలు ఉంటాయి. చిన్నప్పుడు వీటిని గ్రామీణ ప్రాంతాల్లో పగలగొట్టి ఆడుకుంటూ ఉంటారు. నెత్తిన ఇట్లా టప్పని సౌండ్ వస్తుంది అనమాట. ఇది చూడ్డానికి వేస్ట్గా ఉండే మొక్కే కానీ తాంత్రిక శక్తుల్లో దీనికి అద్భుతమైన శక్తి ఉంది. ధనాన్ని నిలబెట్టే శక్తి దీనికి ఉంది. ధనాన్ని ఆకర్షించే శక్తి దీనికి ఉంది. మన ఇంట్లో తూర్పు ద్వారము, పడమర ద్వారము, ఉత్తర ద్వారము, దక్షిణ ద్వారము, నాలుగు రకాలు అంటే మనం ఉన్న రోడ్డును బట్టి మనం ద్వారం పెట్టుకుంటూ ఉంటాం కదా. వారికి ఎలాంటి విధంగా అంటే ఏ విధంగా ఎలాంటి క్లాత్లో కట్టి కట్టుకోవాలో చెప్తాను ఇది. అందుకనే మిమ్మల్ని స్కిప్ చేయకుండా చూడమని చెప్పాను. మీరు ఇది కట్టుకోవడం వల్ల లాభాలు తెలిసాయి. అప్పుడు ఎలా కట్టుకోవాలో చెప్తాను. మీరు దీన్ని ఇలా తలకిందులుగా కనిపిస్తుంది కదా, ఈ పై భాగాన్ని, ఈ వేర్లు ఉన్న భాగాన్ని, ఒక చిన్న మొక్క అయినా పర్వాలేదు, పెద్ద మొత్తం పెద్ద మూట కట్టాల్సిన అవసరం లేదు. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే కొంతమంది ఇళ్ళ ముందు ఇవి కనిపిస్తూ ఉంటాయి. గుర్రపు డెక్క ఎలాడదీస్తుంటుంది. మనం ఏమనుకుంటామంటే ఎందుకు కట్టారంటే ఊరికి కట్టాములేండి అంటారు. ఎందుకంటే ఇది దీన్ని ఏమంటారంటే మన ఆదాయాన్ని అంటే ధనాన్ని ధనాన్ని ఆకర్షించడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది గుర్రపు డెక్క.
ఇంత కట్టుకోమాకండి, ఓ మొత్తం ఒక కింటా తెచ్చి కట్టమాకండి. చక్కగా రెండు మూడు మొక్కలు చాలు. ఇలాంటి మొక్కలు రెండు మూడు కట్టినా చాలు. ఖాళీ ఉందనుకోండి ఎక్కువ కట్టుకున్నా నష్టం లేదు. మీరు తూర్పు ముఖ ద్వారం అనుకోండి, మీ ఇల్లు తూర్పు ముఖ ద్వారం అయితే మీరు ఏం చేస్తారంటే ఒక తెల్లటి క్లాత్ని, కొత్త క్లాత్ని, జాకెట్ ముక్క లాంటిది తీసుకోండి. దీనికి చక్కగా కట్టండి. పైన కట్టి దీనికి కూడా ఆ క్లాత్ని ముడివేసి మన గుమ్మడికాయ కడతాం కదా, అలా హ్యాంగ్ చేయండి. తూర్పు ముఖ ద్వారానికి తెల్లటి క్లాత్ కట్టండి. పడమర ముఖ ద్వారం ఉంది, ఇది మీకు మీరు వెళ్ళే మీ ఇంట్లోంచి బయటికి వెళ్ళే ద్వారం పడమట, అంటే మీ రోడ్డు పడమట వైపు ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గ్రీన్ కలర్, అంటే పచ్చటి కలర్, అంటే చిలక పచ్చ కావచ్చు, ముదురు పచ్చ కావచ్చు, ఏదైనా సరే పచ్చ కలర్ది, ఈ ఇది పచ్చగానే ఉంటుంది. చక్కగా కట్టేసి దాన్ని పైన గుమ్మడికాయ దగ్గర దగ్గర తగిలించండి. దీనికి నెలసరి టైంతోనూ లేక మైలుతోనూ ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఇది ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు, కానీ కడగాలి, కడిగి మాత్రమే కట్టాలి. ఇది పడమర ద్వారానికి పచ్చ కలర్ కట్టుకోవాలి. అలాగే ఉత్తర ద్వారం అనుకోండి, మీకు ఉత్తర ద్వారం వైపు మీరు మామూలుగా ఎరుపు, అలాగే ఈ పచ్చ కలరు, అలాగే తెలుపు కలరు ఇది కట్టకూడదు. మీకు లేత గులాబీ కలర్ కానీ, అంటే కెంపు కలర్ అంటూ ఉంటాం కదా, లేత గులాబీ కలరు అంటే కొంచెం గులాబీ, డార్క్ గులాబీ కాకుండా మధ్యస్థంగా ఉండే బేబీ పింక్ అంటాం కదా, అలాంటి కలరు ఉన్న గుడ్డతో చక్కగా చుట్టి బయట తగిలించండి. ఉత్తరం వైపు లేత పింక్ అన్నమాట. దక్షిణం వైపు దక్షిణం వైపు ఏంటంటే దక్షిణ ముఖ ద్వారం ఉన్నవారు ఎవరైనా సరే మీరు గుర్తుంచుకోండి, పొరపాటును కూడా మిక్స్డ్ కలర్ కానీ, అంటే మనకి ఏ గుడ్డ లేదండి కాబట్టి కట్టేయచ్చు అని అడుగుతారు, అలా ఎందుకు చెప్తున్నాను. దక్షిణం వైపు ద్వారం ఉన్నవారు మనకి బిస్కెట్ కలర్ క్లాత్ దొరుకుతుంది. బిస్కెట్ కలర్ అంటే ముత్యపు కలర్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది, తెలుపు తెలుపు కంటే బిస్కెట్ కలర్లో ఉంటుంది. అలాంటి కలర్ ఉన్న క్లాత్ తీసుకోండి. బిస్కెట్ కలర్ అంటే లైట్ లిటిల్ బిట్ మనకు బిస్కెట్ కలర్ మా ఎలా చెప్పాలి, మీకు డార్క్ బిస్కెట్ కాకుండా లైట్ బిస్కెట్ కలర్ ఉంటాయి, బిస్కెట్ కలర్ అంటుంటాం. చూపిస్తాను మీకు, నేను చూపిస్తాను ఒక్క నిమిషం, ఎందుకంటే ఇవి కన్ఫ్యూజ్ అవుతుంటాం కాబట్టి. ఇదిగోండి, ఇలాంటి కలర్ తీసుకోండి. ఎల్లో కలర్ కాదు, లైట్గా బిస్కెట్ కలర్, ఇలాంటి కలర్ క్లాత్ తీసుకోండి. మీరు దక్షిణం వైపు ద్వారం ఉన్నవారు దీనికి చక్కగా బిస్కెట్ కలర్ కా దా మంచిగా చక్కగా గుడ్డ, కొత్త గుడ్డ, పాత గుడ్డ కాదు, ఒక కొత్త తీసుకున్నారనుకోండి, అంటే ఒక జాకెట్ ముక్క తీసుకున్నారనుకోండి, దాంట్లో కొంత భాగం తీసుకొని ఈ రెండు మూడు మొక్కలకి రౌండ్గా చుట్టి దక్షిణ వైపు రోడ్డు ఉన్నవారు కట్టండి.
మనం తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఈ నాలుగు దిక్కులు ఉన్న వాటికి నాలుగు కలర్ చెప్పుకున్నాం. మన దగ్గర ఏమీ దొరకలేదండి మరి, అంటే దా మన దగ్గర ప్రజెంట్ లాక్డౌన్లో ఉన్నాము, క్లాత్ దొరకడం లేదు, మరి ఏంటి పరిస్థితి? మనం అలాంటప్పుడు ఏం చేయాలి? ఇది కూడా ఒక క్వశ్చన్ కదా మనకి. అలాంటప్పుడు మీరు దీన్ని యాజ్ టీజ్గా ఈ దారం ఏదైతే గుడ్డ దొరకకపోతే మీకు ఈ తెలుపు కానీ పచ్చ కానీ బేబీ పింక్ కానీ బిస్కెట్ కలర్ క్లాత్ కానీ దొరకకపోతే మీరు డైరెక్ట్గా దీన్ని ఏదైతే ఏ ఇలా వేర్లు ఉన్నాయి కదా, ఈ వేర్లుని మామూలు జనపనార, సిల్క్ దారం కాదు, జనపనారతో ఇలా కట్టి పైన ఇది కిందకు ఉండే విధంగా, ఈ వేర్లు పైకి ఉండే విధంగా కట్టండి. కట్టేస్తే చాలు. ఒకవేళ క్లాత్ దొరకని పక్షంలో, క్లాత్ దొరికే పక్షం అయితే మాత్రం చేసుకోవచ్చు. అంటే లాక్డౌన్లో ఉన్నాం కాబట్టి బట్టల షాపులు తీయట్లేదు కాబట్టి మనం జనపనారతో కట్టండి. ఒకవేళ లాక్డౌన్ అయిపోయిన తర్వాత క్లాత్ కట్టుకోండి. మనం ఇది చేసినప్పుడు ఎలాంటి మా మనసులో అంటే మామూలుగా మనం అనుకోవాల్సింది ఏంటంటే, నాకు ధనం ఇంట్లోకి రావాలి, ధనాకర్షణ కలగాలి, నాకు చేస్తున్న పనిలో మంచి పట్టు కుదరాలి, నాకు డబ్బు బాగా రావాలి అనుకుంటూ కట్టండి. జనపనారతో కట్టేసి పైన గుమ్మడికి ఎక్కడ కడతాం అక్కడ కట్టండి. ఇలా వేలాడదీయండి. ఇది ఎప్పుడు మార్చుకోవాలి? దీన్ని బాగా గుర్తుంచుకోండి. మీరు ఆరు నెలలకు ఒక్కసారి మార్చుకోవచ్చు. అంటే ఇది ఎండిపోతుంది, మొత్తం చక్కగా డ్రై అయిపోతుంది, మొత్తం పచ్చిదనం అంతా పోతుంది. చాలా రోజులు ఇది అలాగే ఉంటుంది. సిక్స్ మంత్స్కి ఒకసారి మార్చుకోండి. అది ఏ రోజునైనా పర్వాలేదు, ఎలాంటి స్థితిలో మార్చుకోవచ్చు. అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఫస్ట్లోనే ఏమని, అన్నీ మామూలుగా గుమ్మడికాయ కట్టాము, కలబంద కట్టాము, పటిక కట్టాము, బాగానే ఉంది. వారు దీన్ని చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైతే అసలు ఏది కట్టినా ఏది చేసినా ఆ ఇంట్లోకి ధనాన్ని ఆకర్షింపబట్టలేదో వారు మాత్రం ఇది చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది, ధనాకర్షణ కలుగుతుంది. మీ మీద ఉన్న పీడ ఏదైతే ఉందో ఆ పీడ తగ్గి ఆ ఇంట్లో అదృష్టానికి అవకాశాలు ఏర్పడతాయి. ప్రయత్నం చేయండి. ఇది డబ్బు ఖర్చు పెట్టేది కాదు, జస్ట్ ఇది మొక్క తెచ్చుకోవడమే. ఎక్కువ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా తెచ్చుకున్నా చాలు. ఇది ఆడవారైనా మగవారైనా పెద్ద పిల్లలు ఎవరైనా చేయవచ్చు. కొంతమంది ఇళ్ళల్లో ఉంటుంది, కొంతమందికే తెలుసు. ఇది అదృష్టాన్ని ఆకర్షింపజేస్తుంది. మీరు గుర్తుంచుకోండి, కలర్ క్లాత్ మాత్రం, ఎందుకంటే క్లాత్ అనేది శక్తిని ఇంకొంచెం పెంచుతుంది. మనకి అందుబాటులో లేనప్పుడు మాత్రం జనపనార అంటే మామూలుగా దారాలు మామూలుగా ఏంటంటే మనకి సిల్క్ దారాలు ఎక్కువ దొరుకుతుంటాయి, సిల్క్ దొరుకుతుంటాయి. ప్యాకెట్లు కట్టే దారమైనా పర్వాలా, ఇబ్బంది లేదు. అంటే మనం పార్సల్ కడుతుంటారు కదా, అదైనా పర్వాలేదు. దాన్ని తీసుకొని ప్రయత్నం చేయండి. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆరు నెలలకు ఒక్కసారి మార్చుకోండి. ఒకవేళ ఇది ముందే తొందరగా పాడైపోయింది, పాడైపోయి రాలి పడిపోతుంది, ఊడిపోతుంది, తీసి మార్చుకోవచ్చా? మార్చుకోవచ్చు. ఇది ఎక్కడైనా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఎలాంటి దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ వేరే వేరే ఇబ్బందులు కానీ ఏమీ రావు. ఖచ్చితంగా ధనం అనేది ఆకర్షింపబడుతుంది, ధనం వస్తుంది. మిత్రులారా, రాబోయే వీడియోలో మరొక ఉపాయంతో మీకు ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతున్నారు. దగ్గర దగ్గరగా నాలుగు వందల వీడియోలు చేయడం జరిగింది. మీరు ఓపిక ఉండి చేసుకోగలిగే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. మేము ఆ సమస్య అండి, ఈ సమస్య అండి, పర్సనల్గానే చెప్పాలండి, పర్సనల్గా చెప్పే సమస్యలు కూడా నేను చాలా వీడియోలు చేశాను. ఎందుకంటే మనందరికీ కూడా తొంభై పర్సెంట్ ఎక్కువగా ఆర్థికమైన మానసికమైన సమస్యల మీదే ఎక్కువగా అడుగుతున్నారు. అలాంటి వీడియోలు చాలా చేయడం జరిగింది. విద్య సంబంధ విషయాలు కూడా, వివాహ సంబంధ విషయాల మీద కూడా డబ్బులు ఖర్చు కాకుండా చేసుకో ఉపాయాలు చెప్పడం జరిగింది. మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయండి, ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. చేస్తే వస్తుందా అంటే ఫలితం రాదు. ఇలాంటివన్నీ కూడా ప్రకృతి సహాయం చేసినప్పుడు మాత్రమే మనకి ఫలితాలు వస్తాయి. మనస్ఫూర్తిగా నమ్మి చేస్తేనే ఇలాంటి ఫలితాలు వస్తాయి. తంత్ర గ్రంథాల్లోనూ మన పూర్వీకులు మనకి ఇలాంటి జ్ఞానాన్ని చాలా ఇవ్వడం జరిగింది. నాకు తెలిసిన పరిధిలో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.